తిరుమల వైకుంఠ ద్వార దర్శనం కోసం భక్తులకి విషాదం మిగిల్చిందని చెప్పవచ్చు. ఏదైతే 10వ తేదీ 10, 11, 12వ తేదీ వైకుంఠం ద్వారా కూడా దర్శనం చేసుకోవడానికి తిరుమల వెళ్ళిన భక్తులు నిన్న టోకెన్ల కోసం తోపులాటలోని మృతి చెందిన ఘటన మనకు తెలుసు. ఏదైతే ఆ తిరుమలకు సంబంధించిన కొండ కింద ఏదైతే శ్రీనివాస్ కానీ అటు ఆ రమానాయుడు ఉన్నత పాఠశాలలో జరిగిన ఘటన చాలా బాధాకరం అని చెప్పవచ్చు. ఏదైతే ఫ్రీ కూపన్లు అక్కడ ఇస్తున్నారని తెలుసు కూడా నిన్న అర్ధరాత్రికి 9 గంటల నుంచి కూడా ఫ్రీ కూపన్ సంబంధించిన కౌంటర్ వద్ద నుంచి కూడా నిన్న 12 గంటల ముందు నుంచి కూడా భక్తులు అధిక లక్షలాది మంది భక్తులు అందరూ కూడా ఆ ప్రాంతానికి చేరుకున్న పరిస్థితి ఉంది. టీటీడీ ముందుగానే ఓటింగ్ సంబంధించి 91 కౌంటర్లు 9 కేంద్రాల్లో కూడా ఎక్కడికెక్కడ చాలా పటిష్టంగా ఏర్పాటు చేశామని కూడా చెప్పారు. అప్పుడు కూడా నిన్న టీటీడీ చైర్మన్ కూడా 2 రోజుల బట్టి కూడా చెప్తున్నారు, భక్తులకి అందరికీ కూడా దర్శనాలు కల్పిస్తాం, ఏదైతే విఐపి లెటర్స్ ఉన్నాయో అన్ని కూడా పూర్తిగా ఆపేసాం, భక్తులు కూడా ఆందోళన చెందొద్దని చెప్పినప్పటికీ కూడా అధిక సంఖ్యలో మనకి టోకెన్లు దొరకవేమో, వెంకన్న దర్శనం దొరకదేమో అనుకుంటూ కూడా భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో కేంద్రాల వద్ద చేరుకోవడంతో ఒక్కసారిగా కూడా ఏదైతే నిన్న శ్రీనివాస్ కానీ అటు ఆ రమానాయుడు ఉన్నత పాఠశాల దగ్గర ఒక్కసారిగా అంటే విజిలెన్స్ అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి అంటే ఒక మహిళకి అస్వస్థ గురవడంతో ఆ గేట్ ఓపెన్ చేసాము, అందువల్ల ఒక్కసారి కూడా తోపులాట జరిగిందని కూడా ఆ విజిలెన్స్ అధికారులు చెప్పినప్పుడు కూడా జరిగిన ఘటన చాలా బాధాకరం. నిన్న మనం చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్ నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంకు వచ్చి లక్షలాది కోట్లతో కూడా అనేక ప్రాజెక్టులకి శంకుస్థాపన చేసి తిరిగి వెళ్ళి కొన్ని గంటల సమయంలోనే కూడా తిరుపతి ఘటన చాలా బాధాకరం అని చెప్పి దీన్ని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా దీని మీద కూడా పూర్తిగా కూడా ఖండించారు. ఈ ఘటన జరగకూడదు, ఇలా జరగకుండా ఉంటే బాగుండేది, మరి 3-4 రోజుల్లో కూడా పండగ కూడా రాబోతుంది, పండగ ముందు ఇలా జరగడం బాధాకరం అని చెప్పినప్పుడు పరిస్థితి అక్కడైతే ఏదైతే గాయాలైన వారు కూడా 40 నుంచి 50 మంది వరకు కూడా గాయాలైన వారు, గాయాలైన వాళ్ళందరికీ కూడా మెరుగైన వైద్యం అందించాలంటే కూడా తిరుపతికి సంబంధించిన రూపా హాస్పిటల్ కూడా వీళ్ళందరినీ కూడా తరలించడం కూడా జరిగింది. ఇప్పటికే జిల్లాకు సంబంధించి అంటే టీటీడీకి సంబంధించిన ఈవో శ్యామలరావు కానీ, తిరుపతి జిల్లాకు సంబంధించిన ఎస్పీ సుబ్బారాయుడుతో పాటు కలెక్టర్ వెంకటేశ్వర కూడా అందరూ కూడా ఘటనా స్థలానికి చేరుకున్నారు. వెంట వెంటనే క్షతగాత్రులు ఎవరెవరు ఉన్నారో గాయాలైన వాళ్ళందరూ కూడా మెరుగైన చికిత్స అందించడానికి అక్కడ ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. ఏదైనప్పటికీ కూడా ఈ ఘటన అయితే మాత్రం తిరుమలకి ఒక మాయన మచ్చగా కూడా మిగిల్చిందని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. భక్తులు కూడా దీంట్లో ఏదైతే ఈ ఘటన జరిగిందో ఈ ఘటనల మీద మనం ఎవరి మీద నిందలు వేసే ముందు నిందలు వేయకుండా మళ్ళీ ఇటువంటి ఘటనలు జరగకుండా ఏదైతే ఇప్పుడు గాయాలైన వరకు కూడా మెరుగైన చికిత్స అందించడానికి ఇటువంటి పునరావృతం కాకుండా కూడా అటు అధికారులు కానీ యంత్రాంగం కానీ అందరూ కూడా దీని మీద ఒక సమీక్ష అయితే నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా సరే ఆ తిరుమల వెళ్ళే భక్తులు అందరూ కూడా చాలా జాగ్రత్తగా కూడా క్యూ లైన్లో కానీ పిల్లలు కానీ వాళ్ళందరూ చూసుకొని వెళ్ళి వెంకన్న దర్శించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందంటూ కూడా తిరుమల భక్తులు కోరుకుంటున్న ఆ పరిస్థితులు మనకు అక్కడ కనిపిస్తున్నాయి.